ఓకే, ఇప్పుడు నువ్వు ఈ ఇంటర్వ్యూ తరపు నుంచి నువ్వు జనాలకు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నావు, ఏం చెప్పాలనుకుంటున్నావు?
అంటే జనాలకు నేను చెప్పేది ఒకటే, ఇప్పుడున్న ఆడపిల్లలు ఎలా, వెనకటి ఆడపిల్లలు వేరు, ఇప్పుడు నార్మల్ ఇప్పుడు మూడు స్టేజ్లలో చూసిన నేను. వెనకటి మా నార్మల్గా మా అమ్మ వాళ్ళ ఉన్నప్పటిది, నాన్న తాతమ్మలు అమ్మ వాళ్ళది, ఇప్పుడు మా జనరేషన్ ఎలా ఉంది. కానీ ఈ జనరేషన్లో అమ్మాయిలు మాత్రం ఇలానే ఉండాలి, బరాబర్ ఇలానే ఉండాలి. ఎందుకంటే ఇలా ఉంటే ఆడపిల్లల మీ జీవి మా జీవితం అంటే ఇలా మాట్లాడే గట్టిగా మాట్లాడే అమ్మాయిల ద్వారా నిజంగా ప్రేమ మస్తు ఉంటుంది. కానీ కొంతమందికి తెలియదు అది. కానీ వాళ్ళు ఎన్నడుకున్న అమ్మాయిలు మాత్రం ఇలానే మాసుగా ఉండాలి, రఫ్ అండ్ టఫ్గా ఉండాలని నా ఉద్దేశం అంతే. ఎట్లా అంటే ఇప్పుడున్న సమాజంలో రేపులు అని అవ్వ అని ఇవ్వ అని, కానీ ఎవరిని పిలిస్తే వాడిని నమ్ముతున్నారు చూడు, అది ఫస్ట్ నమ్మద్దు. ఎవడు ఎవరిని నమ్మద్దు సో సొసైటీలో. అసలు నన్ను కూడా నమ్మద్దు బయటకు వస్తే కానీ, అసలు నన్ను కూడా నమ్మద్దు బయటకు వస్తే కానీ.
ఏం చెప్పగలను ఇంతకన్నా?